గత చరిత్రలో అన్ని రంగాల్లో విముక్తిని కోల్పోయి, హక్కులను కోల్పోయి, అణగారిన వర్గాలుగా ఈ దేశంలో వెనుకబడినటువంటి మెజారిటీ ప్రజల యొక్క విముక్తి కోసం జరుగుతున్నటువంటి పోరాటంలో భాగంగా ఈ దేశంలో ఉన్నటువంటి యాభై ఆరు శాతం ప్రజల యొక్క విముక్తి విద్య, ఉద్యోగ, వ్యాపార, రాజకీయ రంగాలలో మేమెంతో మాకంత వాటా సాధించడమే ధ్యేయంగా జరుగుతున్నటువంటి పోరాటంలో భాగంగా గత రెండు నెలలుగా ఎర్రటి ఎండలో కష్ట నష్టాలు, ఆర్థిక నష్టాలు, ఆరోగ్య నష్టాలను, అన్ని పరిస్థితులను దిగమింగుకొని కుటుంబాలకు దూరంగా ఉండి కేవలం బీసీల యొక్క ఆజాదీ, దేశవ్యాప్త కులగణనే లక్ష్యంగా రెండు నెలల పాటు సుదీర్ఘంగా ఢిల్లీలో పోరాటం చేసినటువంటి బీసీ ఆజాదీ ఫెడరేషన్ ఇవాళ వరంగల్ జిల్లా కేంద్రానికి చేరుకున్నది. గత మూడు రోజుల కింద మా యొక్క పోరాటాల ఫలితంగా, మేము చేసినటువంటి దీక్షల ఫలితంగా, మేము చేసినటువంటి అన్ని పార్టీల నుంచి తీసుకున్నటువంటి మద్దతు ఫలితంగా, మేము చేసినటువంటి వినతుల ఫలితంగా, మేము చేసినటువంటి పోరాటాల ఫలితంగా, నిరసనల ఫలితంగా అరెస్టులకు భయపడకుండా, లాఠీ దెబ్బలకు భయపడకుండా, పోలీసు బెదిరింపులకు భయపడకుండా, అయ్యా ఇది తెలంగాణ పోలీసు కాదు, ఇది మిలిటరీ పోలీసు, ఇది దేశ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం చేతిలో ఉన్న పోలీసు అయినా కూడా వాటికి ఎదురొడ్డి పోరాటం చేసి ఇవాళ కులగణనను సాధించుకొని మా సొంత గడ్డ మీద అడుగుపెట్టినటువంటి సందర్భంలో ఇవాళ బీసీ ఆజాదీ ఫెడరేషన్ కార్యవర్గము రాష్ట్ర కార్యనిర్వాహక అధ్యక్షులు కుడికాల భాస్కర్ గారు, ప్రధాన కార్యదర్శి మధుసూదన్ రాజు గారు, ఉమ్మడి జిల్లా ఇన్ఛార్జ్ వరంగల్ జిల్లాల ఇన్ఛార్జ్ రాష్ట్ర కార్యదర్శి జిలకర లక్ష్మణరావు గారు, అదే రకంగా మా మహిళా సోదరిమణులు, మా కమిటీ నాయకులు, అదే రకంగా ఈ యొక్క ఉమ్మడి ఈ యొక్క వరంగల్ జిల్లా యొక్క అధ్యక్షులు గజవెల్లి మనోహర్ గారు, ముఖ్యంగా బీసీల పోరాటంలో పోరాటం ఎక్కడుంటే నేను అక్కడ ఉంటానని పోరాటంకే అంకితమైనటువంటి చాపర్తి కుమార్ గాడ్గే గారు, అదే రకంగా డిబిఎస్ నాయకులు నరేష్ అన్న గారు, మిగతా కార్యవర్గం అంతా కూడా ఇవాళ మా యొక్క ఉద్యమ పితామహులు, మా జాతి విముక్తి ప్రదాతలు, మాకు విద్యాబుద్ధులు నేర్పడానికి తమ యొక్క పిల్లలను కాదనుకొని త్యాగం చేసి పనిచేసినటువంటి మహాత్మా జ్యోతిబా పూలే, సావిత్రిబాయి పూలే దంపతుల గారి విగ్రహాలకు పాలాభిషేకం చేసి వారికి మాలలు సమర్పించి ఇక్కడ మేము ప్రతిజ్ఞ తీసుకోవడం జరుగుతూ ఉన్నది. ఇక్కడ స్వాగత కార్యక్రమంలో మేము ఇంకా మా మీద బరువు బాధ్యత పెరిగిందని అకుంఠిత భావంతో రేపు రానున్నటువంటి రోజుల్లో మేమెంతో మాకంత వాటాను, యాభై ఆరు శాతం వాటాను విద్యా, ఉద్యోగ, వ్యాపార, రాజకీయ రంగాల్లో సాధించడానికి పోరాటాన్ని ఇంకా కొనసాగిస్తామనడానికి బాధ్యత పెంచుతూ ఇవాళ ఎంతో గొప్పగా స్వాగతం పలికినటువంటి మా ఆత్మీయ సోదరులందరికీ, సోదరిమణులకు హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇవాళ మిత్రులారా, ఈ యొక్క కేయూ వేదికగా రాష్ట్ర ప్రజలకు మరొక్క రిక్వెస్ట్ను, మనవిని నేను తెలియజేస్తా ఉన్నాను. ఎర్రటి ఎండలో అయినప్పటికీ భయపడకుండా, మేము ఇండ్లలో ఉండకుండా, ఇవాళ మేము మేధావులమని, మేము ఉద్యమకారులమని అనేక మంది ఉండొచ్చుగాక, మేము ఎవరిని కూడా విస్మరిస్తలేము, ఎవరిని తప్పుపడతలేము. కానీ మేము మా యొక్క పోరాటాన్ని నిజమైనటువంటి పునాదులు, ఈ దేశానికి గ్రామాలే పట్టుకొమ్మలని ఆనాడు జాతిపిత మహాత్మా గాంధీ గారు చెప్పారు, అంబేద్కర్ గారు ప్రబోధించారు, మహాత్మా జ్యోతిబాపులే దంపతులు చెప్పారు. కాబట్టి పల్లె పల్లెన బీసీల ఉద్యమాన్ని నిర్మాణం చేయడమే లక్ష్యంగా ఇవాళ మేము ఎల్లుండి మే ఐదో తారీఖు నుంచి ఈ దేశంలో అనేక ఉద్యమాలు చేసి తన జీవితాన్ని తొలి దశ మలి దశ ఉద్యమానికి, తెలంగాణ ఉద్యమానికి అంకితం ఇచ్చినటువంటి కొండా లక్ష్మణ్ బాపూజీ గారి స్వగ్రామము, అదే రకంగా ఈ తెలంగాణ రాష్ట్రానికి చివరి మండలమైనటువంటి వాంకిడి నుంచి మా యొక్క బీసీల మేలుకొల్పు యాత్రను ప్రారంభిస్తా ఉన్నాం. దీనికోసం అని చెప్పేసి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పక్షాలను కలిసి వారి మద్దతును తీసుకోవడం జరిగింది. అందరు మేధావులను కలిసి వారి ఆశీర్వాదాలను తీసుకోవడం జరిగింది. అందరు ఉద్యమకారులతో సంప్రదిస్తూ వారి అండదండలతోటి సమస్త ప్రజలతోటి ఈ యొక్క కార్యక్రమం మేము కొనసాగించబోతా ఉన్నాం. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి పల్లెకు చేరుకోబోతున్నటువంటి యాత్రను అందరూ కూడా, మీరంతా కూడా ఈ కార్యక్రమ విజయవంతం కోసం సహకరించాలని చెప్పేసి, ఇది మాకు సన్మానాలేదో ఇక్కడ శాలువలు కప్పినంత మాత్రాన మేము గొప్పలం కాలేదు. మాలో బరువును, మాలో బాధ్యతను, మాలో ఇంకా కసిని పెంచింది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇవాళ నరేంద్ర మోడీ గారు కులగణన విషయంలో ఒక స్టేట్మెంట్ వారు ప్రభుత్వం ఇచ్చింది కావచ్చు, కానీ స్పష్టమైనటువంటి కాలపరిమితి కానీ, స్పష్టమైనటువంటి బడ్జెట్ అలొకేషన్ కానీ, విధి విధానాలు కానీ, గవర్నమెంట్ ఆర్డర్ కానీ ఇవ్వలేదు. అది పెండింగ్లో ఉన్నది. ఇవాళ ఇస్తామని చెప్తేనే సంకలు కొట్టడం కాదు, ఇంటింటికి వచ్చి సర్వే చేసి తొంభై నాలుగు సంవత్సరాల యొక్క బీసీల కలను సాధించేదాకా కూడా ఇవాళ బీసీ ఆజాది ఫెడరేషన్ జెండా కొట్లాడుతుందని సందర్భంగా నేను ప్రకటిస్తూ తెలియజేస్తూ ప్రతి ఒక్కరు కూడా ఈ పోరాటానికి మద్దతుగా నిలబడాలని ఈ సందర్భంగా పేరు పేరున కోరుతా ఉన్నాను. ఈ కార్యక్రమానికి హాజరైన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై బీసీ, జై బీసీ. పోరాడుదాం బీసీల విముక్తి సాధించే వరకు, పోరాడుదాం మేమెంతో మాకంత వాటా సాధించే వరకు.
పోరాడదాం, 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 పోరాడదాం.
వర్ధిల్లాలి బీసీల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.